ప్రతి గొంతులో పలుకుతోంది ప్రశాంతన్న నినాదం. సదా నిన్ను నమ్మిన ప్రజలందరి ధైర్యమే నీవన్నా.
అది ఉండే.
ఇప్పుడు ఆ చెక్ డ్యాంల వల్ల అసలు ఒక్క బోరు కూడా పెన్షన్ లేదు. అటువంటి మనకు సమస్యలన్నీ రైతాంగ పరంగా ఎంత ఇబ్బంది ఉండని మన రైతుల పరంగా ముఖ్యంగా చూస్తే సరే రోడ్డు మీద ధాన్యం ఆడవద్దు ఇబ్బందే కావచ్చు, కానీ 3.5 కిలోమీటర్ల పెట్టు మొన్న మన మక్కలు ఎంత ఆరాంసే ఎండ వేసుకున్నామో ఆ రోడ్డు సౌలత్ ఎంత అయిందో అదొకసారి మనము వాస్తవంగా 10 సంచుల మక్కలు ఎండ పోయేందుకు కూడా జాగాలు లేకుండే, అటువంటిది ఒక్కొక్కళ్ళ మిడుసుళ్ళు పోతుండే నచ్చు దావల మీదకి మోసి మోసి. కానీ ఇప్పుడు అంతటి ఆరామైంది. రోడ్లే కావచ్చు, మన గ్రామంలో సందు సీసీ రోడ్లే కావచ్చు, సాగునీటి పరంగా అట్లాగే కరెంటు కూడా తిప్పల పడుతుంది, ఇబ్బంది అవుతుంది. అంటే మన సబ్ స్టేషన్ కూడా 50 లక్షలతో పవర్ ట్రాన్స్ఫర్ ఒకటి పెద్దది ఇచ్చిండు ఒక 5 సంవత్సరాల క్రితము. అంటే మనకు ఒక రైతుకు ముఖ్యంగా మన కుకునూరు గ్రామంలో 90% మంది రైతులే. పోయిన టర్మ్ కూడా చెప్పినాం, మా వెంకటేశ్వర స్వామి శివాలయం ఆశీస్సులు ఉంటాయి, మా కుకునూరు ప్రజల దీవెనలు, వెంకటేశ్వర స్వామి శివాలయం ఆశీస్సులు ఉంటే మీరు భవిష్యత్తులో కూడా భారీ మెజార్టీతో గెలిచి ఉన్నత పదవుల్లో ఉండాలని మేము కోరుకుంటున్నాం. అట్లాగే చిన్న ఒక సమస్యలన్నా ఏదున్నా ఒక వితంతులు ఒక 10-15 మంది పెన్షన్లు ఒకటి ఉన్నది. ఒక 2014 తర్వాత కొత్త పిఎఫ్ ఉన్న వాళ్ళు లీడర్ వచ్చిండు, ఇది చేసిన చిల్లర మాటలు మాట్లాడిపోయిండు. ఏమన్నా అంటే 300కు అమ్ముడు పోతు అమ్ముడు పోయిరు అని చెప్తుండు, సర్పంచ్లకు ఇచ్చారు అది ఇది అని చెప్తుర్రు. కానీ ఒక విషయం ఆ లీడర్కు మేము చెప్పదలుచుకుంటున్నాం ఒకటే, నువ్వు మా ప్రశాంత్ అన్న ఇన్ని పనులు చేసిండు, ఇంతకు నాలుగంతల పని చేస్తా అని చెప్పు. కానీ నీ చిల్లర మాటలకు ఎవ్వరు మీ సైడు రావడానికి ఇక్కడ ఎవ్వరు లేరు. మొత్తం ప్రశాంత్ అన్న వెంటే మా కుకునూరు గ్రామము. అట్లాగే అన్న ముందు ముందు కూడా మా కుకునూరుని ఇంకా అట్లనే మీ జేబులో మనిషి లెక్క ఉంచుకోండి, ఇప్పటిదాకా ఉంచుకున్నారు, ముందు ముందు కూడా ఉంచుకోగలరని కోరుకుంటూ జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఇప్పుడు ఇప్పుడు మన గ్రామ పార్టీ శాఖ అధ్యక్షులు రాజశేఖర్ గౌడ్ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాం.
జై తెలంగాణ. గౌడు రాజశేఖర్ గౌడ్ ఎవడైనా వాడు గౌడే. అందరికీ ప్రశాంత్ అన్న రేపు కుక్నూరు గ్రామానికి వస్తుండనని చెప్పంగానే కుక్నూరు అక్క చెల్లెళ్ళు, మా తల్లులు, మా అన్నదమ్ములు అందరూ ఒకటే పిలుపుతోని రావడం జరిగింది. మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఎక్కువ మాట్లాడతా అన్నకు ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి గతంలో మన ఊర్లో పనులు ఎట్లుండే ప్రశాంత్ అన్న రాకముందు, మన ప్రశాంత్ అన్నకు ఇప్పుడు ఓటు ఎందుకు వేయాలని ఒకటి ఆలోచించుకొని మనస్ఫూర్తిగా మనకి ఇంతకుముందు వ్యవసాయ రంగానికి వస్తే మనం 100కు 100% రైతులం ఉన్నాం కాబట్టి మనం అంతుల వారీగా పొలాలు వేసుకుంటున్నాం. ఒక బిగేడు ఉన్నోళ్ళము చారన్న మందం అంటే ఒక పావు బిగేడు వ్యవసాయం వేసుకొని ఇంకా మిగతాది పడి తుంచుకుంటుంటిమి. అటువంటి రోజుల్లో ఇప్పుడు ఒక గుంట కూడా పడి తుంచుకుంటలేము. మొత్తం గ్రౌండ్ వాటర్ పెరిగినాయి. మరి ఇకపోతే మున్ముందు మన గ్రామానికి ఎన్నో నమ్మకుండా మనకు వేల్పూర్ ఎంతనో అన్నకు కుక్నూరు కూడా అంతే ప్రేమతో చూస్తుండు. కాబట్టి ఒక 5 నిమిషాలల్లా సర్పంచో నేను ఎంపీటీసో కాకుండా కుక్నూరు దాదాపు కుక్నూరు ప్రజలందరూ అన్నకు నోటెడే. ఎవరు పోయినా కానీ ఏ ఫైల్ తీసుకపోయినా కానీ ఖచ్చితంగా గుర్తుపట్టి సంతకం పెట్టి పంపించే మహా గొప్ప మనసున్న నాయకుడు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళని మనం వదులుకోవద్దు. ఇంకేమైనా సమస్యలు ఉంటే కూడా మేము కొన్ని ఉండొచ్చు మిగిలినవి, మరి అన్న దగ్గరికి తీసుకుపోయి అవన్నీ సమస్యలు ఉన్నా మేము నెరవేరుస్తాము. ఇంకా అన్న మా అన్ని దాదాపు అన్ని పనులు చేసిర్రు, చెప్పినా చెప్పకున్నా ఒకటి మీ దృష్టికి కూడా చాలా సార్లు తీసుకొచ్చినాం. అయితే ఇక కొన్ని కారణాల వల్ల ఇప్పుడు మీరు తర్వాత పెడతా అని చెప్పారు, అంతలోపల ఎలక్షన్ కూడా వచ్చింది. మా ఆరాధ్య దైవం అన్న వెంకటేశ్వర స్వామి మరి శివపార్వతుల మందిరం ఉన్నది. అక్కడ ప్రహరీ గోడ మరి ఒక కళ్యాణ మండపం. మేము పేద కుటుంబాలు పెళ్లి చేసుకోవాలంటే ఫంక్షన్ హాల్ కావాలంటే 1,00,000 రూపాయలు 2 లక్షలు ఖర్చు వస్తుంది. ఇక్కడ ఒక చిన్న ఫంక్షన్ హాలు మరియు ప్రహరీ గోడ మాకు అవసరం ఉన్నది. మిగతా పనులన్నీ మేము చెప్పకుండా మీరే చేస్తారు. కాబట్టి ఈ సందర్భంగా మీకు మరి మా గ్రామ ప్రజలందరి తరపున మరి మీ ఇవి కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ. అదేవిధంగా.
ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం. Thank you, thank you. నేడు ఎన్నికల సందర్భంలో ఎన్నికల భాగంలో లెక్కల మన కుకునూరు గ్రామానికి వచ్చేసిన మన ప్రియతమ నాయకులు వేముల ప్రశాంత్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం తెలుపుతూ, మరి ఈ కార్యక్రమము ఉన్నదంటే నిన్న మొన్నటి వరకు మీ అందరికీ వాడవాడల చెప్పినందున మీరు ఎంతో కొత్తలా మేము సర్పంచ్ కాగానే మా అందరి యొక్క కోరిక మేరకు సుభాష్ నుంచి మన ఈ గ్రామం వరకు బీటీ రోడ్ చేయడం జరిగింది. అది సుమారు 30 లక్షల రూపాయలు. అది అప్పుడు ఫండ్స్ లేని సందర్భంలో కూడా సార్కి చెప్తే ఇది ఎట్లా అవసరం అన్న ఉద్దేశంతో సీఎం గారి దగ్గర స్పెషల్ ఫండ్ పెట్టించి ఈ 30 లక్షలు తెచ్చి ఫస్ట్ మొదటిగా అభివృద్ధి కార్యక్రమాన్ని చేయని అందుకు ధన్యవాదాలు సార్. అట్లనే 2 చెక్ డ్యాంలు, కుకునూరుకు ఇంత చిన్న గ్రామం లేవల 2 చెక్ డ్యాంలు అంటే మొదట్లో ఒకటి ప్రపోజల్ చేసినప్పుడు అది అయిన తర్వాత సార్ ఇట్లా లిఫ్ట్ బాయిలు అనేవి కిందికి పోతున్నాయి, మరి ఎట్లా సార్ అది ఊరందరి రైతుల కోరిక ఏమంటున్నారంటే ఆ లిఫ్ట్ బాయిలు అనేది నీళ్ళల్లో ఉంటే మనకు వాటర్ సఫిషియెంట్గా వచ్చి చెర్ల తీసుకోపోవడానికి అవకాశం ఉంటుందని చెప్పినప్పుడు అది కూడా సార్ ఇంట్లో ఉన్నప్పుడు చెప్పలే, సార్ కార్లో ఉన్నప్పుడు సార్ గిట్ల గిట్ల అంటున్నారని చెప్పి నా దగ్గర రిప్రజెంటేషన్ ఉండే.
హలో. ఆ? ఆవో. చెప్పు. వచ్చిండు అర్ధ గంట ఉన్నాను. ఆ?
అంటే కార్లో సార్ కూర్చున్నప్పుడు ఇస్తే అది 2-3 రోజుల శాంక్షన్ చేపించి ఇప్పుడు ఆ బాయిల మధ్యన కూడా చెక్ డ్యామ్ పెట్టడం అంటే మామూలు 2-3 రోజుల్లోనే చేశారు.
అర్థం కాలేదు. ఏంటి? నీ అవి చెప్తున్నారా లేకపోతే?
సుమారు ఆ చెక్ డ్యామ్లకు 17 కోట్ల రూపాయలు సార్ మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా మనకు కలిగిన లిఫ్ట్ ఏదైతున్నదో అది 6 కోట్లతోని.
వందనం చేస్తున్నా. నేను ఎక్కడ ఏ ఊర్లో పాదాభివందనం అనలేదు, మీ మీద ప్రేమతో అంటున్నా. గౌరవనీయులు ప్రశాంత్ రెడ్డి గారు, మీరు మంత్రి అయిన తర్వాత కుకునూరుకి ఏం చేసిర్రో అటు సురేష్, ఇప్పుడు సర్పంచ్ గారు వివరంగా చెప్పిర్రు. నేను ఒక 2-3 ప్రశ్నలు అడుగుతా, మీరు జవాబు చెప్పాలా. మనకు గతంలో కాంగ్రెస్ 10 ఏళ్ళు పరిపాలించింది, అంతకుముందు 30 ఏళ్ళు పరిపాలించారు, తెలుగుదేశం ఉండే. ఎప్పుడన్నా ఇట్లా 24 గంటల కరెంటు ఉండేనా చెప్పాలా మీరు? మా అమ్మలు చెప్తలేరు, చెప్తా నవ్వుతున్నారు, నవ్వుతుంటే చెప్పినట్టే. ఎప్పుడన్నా మనం పండించిన పంట, ఇప్పుడు వరి పండిస్తున్నాము, మొత్తం గవర్నమెంట్ కొంటుండేనా? ధర ఇచ్చి కొంటుండేనా? ఇప్పుడు కేసీఆర్ ఉన్నాడు కాబట్టి, ఇక్కడ ప్రశాంత్ రెడ్డి ఉన్నాడు కాబట్టి కొంటున్నాడు. మరి ఎప్పుడన్నా ఇట్లా చెక్ డ్యాములు, ఇట్లా రోడ్లు, ఇట్లా డెవలప్మెంట్లు, ఇట్లా కుల సంఘాలకు ఎప్పుడన్నా ఇచ్చిర్రా? కాబట్టి మళ్ళా తెలంగాణ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలా లేదా? దయచేసి అందరూ చేతులెత్తి ఒక్కసారి మా సమర్థన ఉంది అని తెలియజేయాలని కోరుకుంటున్నా. దయచేసి మీరు అందరు కూడా ఏకగ్రీవంగా కేవలము ఇవన్నీ.
గత 10 సంవత్సరాల నుంచి నేను రాజకీయంగా దూరం ఉన్నా, కానీ ఈరోజు మరి ఎందుకు వచ్చే పార్టీలకు ఏం ఆశించి రాలే. అసలు ఈయన మన మంత్రివర్యులు అసలు ఈ డబ్బులు ఎడికి వస్తున్నాయి, ఈ రోడ్లు ఎడికి వస్తున్నాయి, కరెంట్ ఎడికి వస్తున్నాయి, ఈ లిఫ్ట్లు ఎడికి వస్తున్నాయి. ఇవన్నీ చూసిన తర్వాత నాకు నెత్తి తిరిగిపోయి, సార్ నేను ఇప్పుడే ఉత్తమ్ ఉన్నా, కానీ నేను ఇప్పుడు ఎప్పుడు తిరుగుతా. ఎందుకంటే ఇక్కడున్న అమ్మలకు కానీ అన్నలకు కానీ రైతులకు కానీ తెలుసు, గతంలో నేను జడ్పీటీసీ ఉన్నప్పుడు చుట్టూ జిల్లా పరిషత్ చుట్టూ, ఎమ్మెల్యే చుట్టూ, ఆడు చుట్టూ ఈడు చుట్టూ తిరిగితే 5 లక్షలు ఇచ్చాలి ఏడాది గడుతుండే. ఇప్పుడు పోయి అన్నాట పోతే 5 కోట్లు, 10 కోట్లు, 15 కోట్లు, 20 కోట్లు తీసుకపోయి తీసుకపోయి అంటే కనీసం మనం అర్థం చేసుకోవాలా, కొత్త బిచ్చగాళ్ళు, బిచ్చగాళ్ళు అభ్యర్థులు కాదు, కొత్త బిచ్చగాళ్ళు అడ్డమైన మాటలు చెప్పి మీ ఏం చేస్తున్నారు. కాబట్టి మీరు నమ్మద్దు.
మన కారు గుర్తు మనం వేసుకున్నాం అనుకో, ఇప్పటిదాకా 20 కోట్లు 30 కోట్లు, కానీ ఈడికెళ్ళి వందల కోట్లు వందల కోట్లు తెచ్చి అభివృద్ధి చేస్తాడు. కాబట్టి మీకు దయచేసి చెప్తున్నా, ప్రతి ఒక్కరూ అన్నీ మర్చిపోయి ఇప్పుడు నేనైతే ఎట్లా.
ఒకళ్ళ పేరు చెప్తారు, బాగా అలుగుతున్నారట. అట్లనే రాష్ట్ర రైతు నాయకులు గౌరవనీయులు కోటిపాటి నరసింహనాయుడు గారికి, జిల్లా కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు సోదరి నీరడి భాగ్య గారికి, ఎక్స్ జడ్పీటీసీ సభ్యుడు సోదరుడు రాజేందర్ రెడ్డి గారికి, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, కుక్నూరు గ్రామానికి సంబంధించిన రైతన్నలకు, ముఖ్యంగా యువకులకు, గ్రామ పెద్దలకు, అన్ని కుల సంఘాల నుంచి వచ్చినటువంటి కుల పెద్ద మనుషులకు, మా తండ్రి స్వర్గీయ సురేందర్ రెడ్డి గారు ఈ గ్రామంలో ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పిలిచే సాన్నిహిత్యం ఈ గ్రామంలో ఆయనకుండే, ఎప్పుడు కూడా ఆయనకు అండగా ఉంటుండే. నాకు కూడా పోయిన 2 ఎన్నికల్లో కూడా మీరు మనసారా దీవించారు నన్ను, 2 సార్లు నన్ను ఎమ్మెల్యేగా చేసినారు. మీ అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. చేసిన పనులు మా సర్పంచ్ సాబ్ అన్నీ చెప్పిండు, అట్లనే ఎంపీటీసీ గారు కూడా, వైఎస్ ఎంపీపీ గారు కూడా చెప్పినారు, రాజశేఖర్ కూడా చెప్పినాడు. అందరూ కూడా ఈ గ్రామానికి జరిగినాయి. భగవంతుడి దయ, కేసీఆర్ గారి దయ, నా నెత్తి మీద కూడా ఏమైనా అమ్మవారు ఉన్నదో ఏమో. మీరు ఏది అడిగితే అది నేను ముఖ్యమంత్రి గారిని అడగడం, ముఖ్యమంత్రి గారు ఎస్ అనడం, తీసుకొచ్చి ఇక్కడ పనిచేయడం, ఈ 10 సంవత్సరాలు ఇట్లనే జరిగింది. చాలా అనూహ్యమైన కార్యక్రమాలు. ఒక్కొక్కసారి అనుకుంటే నాకు కూడా ఆశ్చర్యం వేస్తుంది, నాది నాకే నిజంగా ఇన్ని అయినాయా అనిపిస్తుంది, కానీ అయినాయి. అదంతా దేవుడి దయ, ముఖ్యమంత్రి కేసీఆర్ గారి దయ. చాలా మన రైతులకు, కుక్నూరులో రైతులు పడుతున్న ఇబ్బందులు, ఇంతకుముందు పడినటువంటి ఇబ్బందులు మన సురేష్ చెప్పినాడు. అవన్నీ కూడా ఇవాళ 2 చెక్ డ్యాంల వల్ల కావచ్చు, లిఫ్ట్ తెచ్చుకోవడం వల్ల కావచ్చు, 2 ట్రాన్స్ఫార్మర్లు 5 MVA పెట్టుకోవడం వల్ల కావచ్చు, అన్నీ కూడా ఇవాళ తీరినాయి. మళ్ళీ నరసింహనాయుడు గారు చెప్పినట్టు ఆ పంటని, ఆ పండిన ధాన్యాన్ని వడ్లు మొత్తం మళ్ళీ కేసీఆర్ గారి కొని 10 రోజుల్లో మనకు డబ్బులు బ్యాంకులో వేసే ఏర్పాటు కూడా చేస్తూ ఉన్నాడు. రైతుల బాధ తీరింది.
అట్లే పేదలది కూడా ప్రయత్నం జరిగింది. ఇంతకుముందు నాకంటే మొదలు 10 సంవత్సరాల క్రితం కంటే చాలా రెట్లు ఎక్కువగా ప్రయత్నం జరిగింది పేదలను ఆదుకునే దిశలో. కుక్నూరు గ్రామంలో 400 ఇళ్ళు పైచిలుకుంటే, 400ఏనా సర్పంచ్ సాబ్? 400 ఇళ్ళు ఉంటే మరి నా దగ్గర ఉన్న లెక్క కరెక్టేనా? 459 పెన్షన్లు. 400 ఇళ్ళు ఉంటే 459 పెన్షన్లు వస్తున్నాయి. అట్లనే పెన్షన్ల కోసం ఈ 9.5 ఏళ్లలో కేసీఆర్ పంపించిన డబ్బు ఈ కుక్నూరు గ్రామానికి 6,77,00,000 రూపాయలు. ఓన్లీ పెన్షన్ల కోసమే ఈ గ్రామానికి పంపించిన డబ్బు 6,77,00,000 రూపాయలు. అట్లనే 524 మందికి రైతు బంధు వస్తూ ఉన్నది ఈ గ్రామంలో. అందరికీ భూమి ఉన్నట్టే ఉన్నది, కొద్దిగా ఎక్క తక్క. 4,59,00,000 రూపాయల రైతు బంధు వచ్చింది ఈ 10 ఏళ్ళల్లో. అంటే రైతు బంధు పెన్షన్లు రెండు కలిపితే ఉన్నోళ్ళకే చెప్తున్నా, రానోళ్ళకి కాదు, లేనోళ్ళకి కాదు, ఉన్నోళ్ళదే చెప్తున్నా. రెండు కలిపితే 11 కోట్ల రూపాయలు ఇవాళ పెన్షన్లు రైతు బంధు రూపేణా వచ్చినాయి. 11 కోట్లు కేవలం కుక్నూరు గ్రామంలో ఉన్నాయి 400 ఇళ్ళు. సరే, కొందరికి ఇంకా పెన్షన్ రావాలని చెప్పినారు. 459 మందికి ఇచ్చినాం, ఇంకో 10 20 మందికి ఇచ్చుడు. అంటే రూళ్ళల్లో సెట్ కాకపోతే రావు కదా, బాధపాడైంది. ఏం చేయాలా, మనకేమో రావాలని ఉంటుంది. దానికి కూడా చెప్తా, కొత్తవి వస్తున్నాయి ఇప్పుడు స్కీమ్లు. అట్లనే మీరు ప్రైవేట్ ఆసుపత్రిలో పోయి ఖర్చులు పెట్టుకుంటే నా దగ్గరికి వేల్పూర్కి వచ్చి మా ఖర్చు అయింది హాస్పిటళ్ళల్లో, కొద్దిగా సాయం చేయండి అంటే 50 మందికి 20 లక్షల రూపాయలు ఇప్పించిన నేను చెక్కులు. ఇక్కడ ఈ గ్రామంలో కొద్దిగా బీజేపీ పిల్లలు ఉన్నారట నాకు చెప్పినారు. నేను ఆ పిల్లలకు, యువకులకు, నేను నా కళ్ళ మీద ఏం కోపం లేదు, ఆ యువకులకు నేను ఒకటే క్వశ్చన్, ఒకటే ప్రశ్న. ఇప్పుడు నేను ఎమ్మెల్యేని, నాకు ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నాడు. ఆయన సీఎంఆర్ఎఫ్ చెక్ల కింద 50 మందికి 20 లక్షల రూపాయలు పంపించిండు నేను అడిగితే. అట్లనే మనం ఒక ఎంపీని కూడా గెలిపించుకున్నాం, పువ్వు గుర్తు ఆయన్ని. ఆ ఎంపీకి ప్రైమ్ మినిస్టర్ ఉంటాడు, పిఎం ఉంటాడు నరేంద్ర మోడీ. అక్కడ పిఎంఆర్ఎఫ్ అని కూడా ఉంటుంది. ఇక్కడ సీఎంఆర్ఎఫ్ ఎట్లున్నదో అక్కడ ప్రైమ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ అని కూడా ఉంటుంది, పిఎంఆర్ఎఫ్. నేను 50 మందికి 20 లక్షలు ఇప్పించిన సీఎంఆర్ఎఫ్లో. మరి నువ్వు ఎంపీవి కదా, నువ్వు పిఎంఆర్ఎఫ్లో ఎంతమందికి ఎన్ని పైసలు ఇప్పించినావు కుక్లూరులో? సమాధానం చెప్తారా మా యువకులు, బీజేపీ యువకులు చెప్తారా?
మరి ఎందుకు ఉండాలి ఆ పార్టీలలో? లిఫ్ట్ తెచ్చిన వాళ్ళు కాదు, చెక్ డ్యామ్లు తెచ్చిన వాళ్ళు కాదు, పవర్ ట్రాన్స్ఫార్మర్లు కరెంటు మంచిగా చేసిన వాళ్ళు కాదు. ఎందుకు ఉండాలి మా పిల్లలు? మీరు కూడా దయచేసి మీ ఇంట్లో మీ పిల్లలకు అడగండి. చాలా కుక్నూరంతా మన వైపే ఉన్నది, నాకు దాంట్లో ఏం నాకు అనుమానం లేదు. కానీ ఆ పిల్లలు కూడా ఎందుకు ఉండాలి? ఉండాలంటే ఒక కారణం ఉండాలి కదా. ఇప్పుడు నేను ఇప్పుడు వస్తున్నా, ఇట్లా వచ్చేటప్పుడు ఒక ఆయన జేబులో పైన జేబులో చేయి పెట్టుకొని నిలబడ్డాడు. నేను నమస్తే పెట్టిన, అందరికి పెట్టినట్టు ఆయనకు కూడా పెట్టిన నమస్తే. అందరు నమస్తే పెడితే నమస్తే అంటే ఆ పిల్లగాడు పెడతాను లేడు, ఇట్లనే జేబులో చేయి ఇట్లనే చూస్తున్నాను నన్ను, పైన జేబులో చేయి పెట్టుకొని. నేను నవ్వి మళ్ళా పెట్టినా, అయినా పెడతలేడు ఆయన. అది ఏం కోపం పైన మీద? నమస్తే అంటే నమస్తే అంటే అయిపోయాయి కదా. ఎవరు బాబు ఆయన అని అడిగిన మన సురేష్ అన్న, ఇక మా ఉప సర్పంచ్ అన్న అన్నాడు. సరే చాలా పెద్దోళ్ళే, భగవంతుడు ఆయన మంచిగా చూడుగాక అని చెప్పిన. ఇక నేను మరి ఏం చేయాలి నేను? ఇక ఎందుకు నా మీద అంత కోపం? సరే పార్టీ ఏదైనా కావచ్చు కానీ నమస్తే అంటే నమస్తే అన్న పెట్టచ్చు కదా. గంత కోపం ఎందుకు, గంత కక్ష ఎందుకు నా మీద? నేను ఏమన్యాయం చేసిన నేను కుక్నూరుకు చేతనైనంత ఇంత పని చేసిన కదా. ఇట్లా ఇవి వద్దు అంటున్నా నేను దయచేసి. పని జరిగిన దగ్గర, మనకు సౌలత్ అయిన దగ్గర అందరం ఒకటిగా ఉంటే ఇంకా నాకు ఇంకా బాగా బలం, ఇంకా చేయబుద్ధి అవుతుంది, ఇంకా అట్లా. ఏదో మనిషి తిరిగినట్టు అని నమస్తే పెడతా పిల్లగా నాకు ఇక దినమంతా తిరుగుతుంది అది. అరే పిల్లగా నమస్తే పెడితే పెట్టకపోయా నాకు ఎవరికైనా అనిపిస్తుందా అనిపించదా? అట్లా ఈ గ్రామంలో పేదల విషయంలో నేను చెప్పినది డెఫినెట్గా ఇంకొక 20 మందికి వితంతు పెన్షన్లు కావాలన్నారు, అట్లనే కొన్ని బియ్యం కార్డులు కావాలన్నారు, అట్లనే వెంకటేశ్వర స్వామి మందిరానికి కాంపౌండ్ వాళ్ళు కావాలన్నారు, అంగన్వాడీ బిల్డింగ్ అన్నారు, లిఫ్ట్ల లోపల మోటార్లు ఉన్నాయి పైన పెట్టియాలన్నారు, ఇంకొక వీరహనుమాన్ల మందిరం కావాలన్నారు, ఈ దొన్కల్కు మెటల్ రోడ్ అన్నారు, అది పంచాయతీలో పడ్డది అది. ఇవన్నీ కూడా సరే మీ అందరి ప్రేమ ఆశీర్వాదం ఉంటే ఇవి పెద్ద పనులు కావు, చేసి పెట్టుకుందాం పెద్ద, ఇవన్నీ కూడా చేసే ప్రయత్నం చేస్తా. ఇంకొకటి ఏముండే పేదవాళ్ళ విషయంలో కొందరు ఇండ్లు లేని వాళ్లకు జాగా ఉంటే ఇల్లు కట్టుకుంటాం, లేదు కూలిపోతున్నది కూనిళ్ళు, పాత ఇల్లు కూలిపోతున్నది అని అంటే ఇల్లు కట్టుకుంటామంటే గృహలక్ష్మి అనే కార్యక్రమం పెట్టిండు ముఖ్యమంత్రి గారు.
21 మందికి మన కుక్నూరు గ్రామంలో 21 మందికి వాళ్ళకు 3 లక్షల రూపాయల సాయం మనం చేస్తాం. మిగతా వాళ్ళ 2 లక్షలు 2 లక్షలు వాళ్ళు వేసుకొని కట్టుకోవాలి. 21 మందికి మంజూరైనాయి మన గ్రామంలో, కుక్నూరు గ్రామంలో. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉన్నదని చెప్పి అది ఆపినాం. 21 మందికి మంజూరైనాయి. వచ్చేసరికి ఇంకా లేని వాళ్ళు ఉంటే నేను మొన్ననే ముఖ్యమంత్రి గారిని అడిగిన వేల్పూర్ మీటింగ్లో, నా గృహలక్ష్మి వచ్చేసరికి డబ్బులు ఇవ్వండి సార్ అని చెప్పి అడిగిన, ఆయన ఇస్తా అన్నాడు. వచ్చేసరికి ఇంకా మిగిలితే ఇంకో 20-30 మళ్ళీ వచ్చేసరికి కూడా ఇచ్చుకుంటాం. 40 దానికి ఇచ్చుకోవచ్చు మనం కుక్నూరుకు వచ్చే సంవత్సరం మళ్ళా. సో అట్లా ఆ ప్రాబ్లం కూడా పోతుంది. కొన్ని మిగిలిన పెన్షన్లు, కొన్ని మిగిలిన కార్డులు, ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు కట్టుకోవటానికి ఆర్థిక సాయం. ఈ కొత్త బీడీ పిఎఫ్ వాళ్ళకు కూడా నేను వేల్పూర్ మీటింగ్లో మొన్న అడిగిన ముఖ్యమంత్రి గారిని, మీరు వచ్చిరచ్చు కదా, మీరు వేల్పూర్ మీటింగ్కి అందరు వచ్చిర్రా? వేల్పూర్ మీటింగ్ నేనే అడిగినా కదా, విన్నారు కదా, ఆయన ఓకే చేసి పెడతా అన్నాడు. కొత్త పిఎఫ్ వాళ్ళకు కూడా వస్తుంది, ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇట్లా అమ్మ కుక్నూరు గ్రామంలో చేసిన పనులన్నీ కూడా ఇప్పుడు మీకే గుర్తున్నాయి, మీ కళ్ళ ముందే. ఊర్లో సీసీ రోడ్లు వేసుకున్నాం, అట్లనే డాంబర్ రోడ్, మన ఊరికి మెయిన్ రోడ్ డాంబర్ రోడ్, డబుల్ రోడ్ కావాలంటే ఒక 100 బండ్లు తిరగాలి ఉన్నదనుకో, దీంట్లో 28 బండ్లు తిరుగుతున్నాయి. 100 బండ్లు తిరిగితే ఒక లెక్క ప్రకారం అనుకో, ఒక 100 బండ్లు తిరిగితే డబుల్ రోడ్ ఇస్తారు. 28 బండ్లే తిరుగుతున్నాయి, అయినా కానీ డబుల్ రోడ్ తీసుకొచ్చి పెట్టినాం మన కోసం. పెద్ద మొత్తం ఈ నుంచి ఆడదాకా ఇప్పుడు వేల్పూర్ దాకా మన డబుల్ రోడ్ 15 కోట్ల రూపాయలతోటి ఇవాళ అయిపోయింది మొత్తం, మీ కళ్ళ ముందే ఉన్నది అది. ఇట్లా ఎటు పట్టినా మనం డాంబర్ రోడ్లు, సీసీ రోడ్లు, ఈ కుల సంఘాల భవనాలు అయితే మీకే తెలుసు, అన్ని సంఘాలకు ఇచ్చినాం. మరి ఉన్నారు వాళ్ళంతా, మరి వాళ్ళు కూడా దయ చూపాలి. ఏ కులంలో ఆ కులం మీరు పెద్ద మనుషులు అంత ఇటే ఉన్నారు కనుక పిల్లలే కొద్దిగా అటు ఇటు చేస్తారు, కొద్దిగా వాళ్ళని కాపాడే ప్రయత్నం చేయరు దయచేసి. ఇక అట్లనే ఇక సంఘాల పేర్లు ఏంటికి చెప్పాలి, ఉన్న కులాలన్నీ ఉన్నాయి కదా దీంట్లో. మాల సంఘం, గంగపుత్ర సంఘం, భోజపల్లి మున్నూరు కాపు సంఘం, సహకార సంఘం, యాదవ కుర్మ సంఘం, గుర్రెడ్డి ఆర్య సంఘం, మున్నూరు కాపు రెంజర్ల పిప్పర సంఘం, పద్మశాలి సంఘం, రాడ చిన్న సంఘం, రాడ పెద్ద సంఘం, ముదిరాజు సంఘం. ఇగో ఇన్ని సంఘాలకు మనం సాయం చేసుకున్నాం. ఇంకున్నా ఏమన్నా ఇచ్చేటి ఇంకేం? ఇట్లా 50 లక్షల రూపాయలు ఇచ్చుకున్నాం ఇవన్నిటికీ. ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు అర్థమైనాయి, చేసినవన్నీ మీ కళ్ళ ముందే ఉన్నాయి. కళ్యాణ లక్ష్మి కూడా మీకు తెలుసు, ఆడబిడ్డ చెక్కు మీ పేరు మీదనే వస్తున్న సంగతి కూడా మీ అందరికి తెలుసు. 64 మందికి ఇచ్చినాం. అంటే ఓట్లు ఎన్ని మన 1300 ఓట్లు ఎన్ని పడతాయి? 1000 ఓట్లు పడతాయి అట, 1050 ఓట్లు పడతాయి. పెన్షన్లు 459, రైతు బంధు 524, అంటే 984 అయిపోయినాయి.
సిఎంఆర్ఎఫ్ చెక్లు 50, 1000 అయినాయి. కళ్యాణ లక్ష్మి 64, 1064. గృహలక్ష్మి 21, 1070. డైరెక్ట్ ఈ రోడ్లు ఇడిచిపెట్టు, కాదు రోడ్లు ఇడిచిపెట్టు, సీసీ రోడ్లు ఇడిచిపెట్టు, డాంబర్ రోడ్లు ఇడిచిపెట్టు, అన్ని డెవలప్మెంట్ అంతా అదంతా పక్కన పెట్టి డైరెక్ట్ పైసలు వచ్చిన వాళ్ళు వేసినా కానీ నాకు 1000 ఓట్లు వస్తాయి కుక్నూరు. ఇక మీ దయానా ప్రాప్తం. డైరెక్ట్ పైసలు వచ్చిన వాళ్ళే వేసినా 1000 ఓట్లు రావాలి. అట్లా ఇవన్నీ అయినవన్నీ మీకు తెలిసినాయి. ఇప్పుడు మళ్ళా గెలిచిన తర్వాత మీ దయతోటి మీరు ఆశీర్వదిస్తే నేను కేసీఆర్ సార్ ఇద్దరం వితంతువులమైనా, వితంతువులు మొన్న రావాలా కదా, మొన్న 10 రోజుల క్రితం రాలే, 10 నెల 15 రోజుల క్రితం. ఏం సంకేతిక కారణాలు అంటే సర్టిఫికేట్. భూమి లేని వాళ్ళు ఉన్నారా కుక్నూరులో? భూమి లేని వాళ్ళు కూడా ఉన్నారా? కొంతమంది. ఇప్పుడు ఎట్లనైతే భూమి ఉన్నవారికి ఆ రైతు మరణిస్తే 5 లక్షల రూపాయల బీమా ఎట్లనైతే కేసీఆర్ పంపిస్తున్నాడో ఇంటికి, ఇట్లా భూమి లేని కుటుంబంలో కూడా కుటుంబ పెద్ద చనిపోతే 5 లక్షల రూపాయలు కేసీఆర్ బీమా ఇచ్చే ప్రోగ్రాం ఇప్పుడు నెక్స్ట్ గెలిచిన తర్వాత చేస్తా అంటున్నాడు కేసీఆర్. సౌభాగ్యలక్ష్మి 3,000 రూపాయలు ఒకటి, అంటే ఏమి రాని ఇంట్లో మహిళకు 3,000 రూపాయలు ఇస్తాం ఆ ఇంట్లో. అట్లనే భూమి లేని వాళ్ళకు కూడా ఆ కుటుంబ పెద్ద చనిపోతే 5 లక్షల రూపాయల బీమా చెక్ పంపిస్తాం. అట్లనే బియ్యం కార్డులు, బియ్యం తెచ్చుకుంటాం కదా, దొడ్డు బియ్యం తెచ్చుకుంటామా? తినేటోళ్ళు తింటున్నారు, తినని వాళ్ళు ఏమో దొంగతనంలో అమ్ముతున్నారు కదా కదా. అమ్మి మళ్ళా దాంట్లో పైసలు వేసి సన్న బియ్యం కొనుక్కుంటున్నాము. ఇప్పటి నుంచి బియ్యం కార్డుల మీద మొత్తం సన్న బియ్యమే ఇస్తా అంటున్నాడు కేసీఆర్. ఇక ఇప్పుడు గెలిచినాక ఈ మూడు. ఇక పెన్షన్లు ఎవరెవరికైతే వస్తున్నాయో, అది ముసలోళ్ళ పెన్షన్ కానీ, బీడీల పెన్షన్ కానీ, భర్త చనిపోయిన వారి పెన్షన్ కానీ, ఒంటరి మహిళ పెన్షన్ కానీ, ఇప్పుడు కొత్తగా వచ్చే కొత్త పిఎఫ్ బీడీ పెన్షన్ వాళ్ళు కానీ, ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే 2,000 రూపాయలు వస్తున్నాయి. ఇప్పుడు మీరు ఓట్లేసి మమ్మల్ని గెలిపిస్తే, నేను కేసీఆర్ గెలిస్తే, గెలిచి వచ్చే ప్రభుత్వంలో 2,000ది 3,000 రూపాయలు చేస్తాం ఇప్పుడు ఇమీడియట్ వచ్చే సంవత్సరం.
3,000 రూపాయలు చేసి రెండో సంవత్సరం 3,500, మూడో సంవత్సరం 4,000, నాలుగో సంవత్సరం 4,500, ఐదో సంవత్సరం 5,000 రూపాయలు అవుతుంది. ఇప్పుడు 2,000 రూపాయల పెన్షన్ మళ్ళీ ఎలక్షన్లు వచ్చే నాటికి 5,000 రూపాయలు అవుతుంది. 3,000 మొదలు ఇమీడియట్గా అవుతుంది, తర్వాత 500 500 పెరుగుకుంటా పోతుంది. మంచిగా లేదా? సపోర్ట్లు కొడతలేరు, కొట్టిర్రా? నేను చూడలేదు, సారీ. 3,000 అన్నప్పుడు కొట్టిర్రా? 5,000 మంచిగా లేదా మరి? ఓకే. దాని తర్వాత రైతు ఇది మర్చిపోయినా, సిలిండర్ ఇప్పుడు ఎంత వస్తున్నది? 1050 రూపాయలు. మొన్న దాకా 1200 ఉండే. అయితే ఫస్ట్ 450 ఉండే నరేంద్ర మోడీ బీజేపీ వాళ్ళు వచ్చినప్పుడు. ఆయన పాపం పెంచినట్టు దాన్ని పెంచుకుంటా పోతున్నాడు ఇక నరేంద్ర మోడీ 1200 చేసిండు. మళ్ళీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు ఈ భూగుర్తోళ్ళు. నిజమ్మమ్మా, నేను ఏదో అబద్ధం చెప్పా? నరేంద్ర మోడీ చేతిలో మూడు ఉంటాయి, కేసీఆర్ చేతిలో ఉండే ఇవి. ఏవి? గ్యాస్ సిలిండరు, పెట్రోలు, డీజిల్. ఈ మూడు కూడా నరేంద్ర మోడీ చేతిలో ఉంటాయి, పువ్వు గుర్తుల చేతిలో ఉన్నాయి, మన చేతిలో లేవు. ఈ మూడింటిని కూడా పెంచిండు ఆయన. డీజిల్ 40 రూపాయలు ఉన్నది 100 రూపాయలు చేసిండు. దాంతో ఏమైంది? ప్రతి వస్తువు ధర పెరిగిపోయిందిగా. పప్పు, ఉప్పు, కారం, నూనె, బెల్లం అన్నీ ఒక్కటి కాదు, టూత్ పేస్ట్, టూత్ బ్రష్, ప్రతి వస్తువు ఆ డీజిల్ ధరలు పెంచడం మూలంగా మనకు రెండింతలు మూడింతలు అయిపోయింది. పెట్రోల్ ధర అట్లనే పెంచిండు, లాస్ట్కు సిలిండర్ ధర కూడా అట్లనే పెంచిండు. ఇప్పుడు కేసీఆర్ ఏమంటున్నాడంటే మనల్ని 400 రూపాయలే కట్టమంటున్నాడు సిలిండర్కు. మిగతా ఆయనకిచ్చే 600, ఇప్పుడు 1050 ఉన్నది కదా, 650 రూపాయలు ఆయన కడతాడు ఇక నరేంద్ర మోడీ, కేసీఆరే కడతాడు, రాష్ట్రం ప్రభుత్వమే కడుతుంది ఇప్పుడు వచ్చినాక. ఒకవేళ ఆయన 1200 చేసిండు అనుకో, మహాత్ముడు ధర్మాత్ముడు చేస్తే 400 మనం కడతాం, 800 కేసీఆర్ కడతాడు. ఇక అట్లా మనకు మాత్రం 400కే గ్యాస్ సిలిండర్ వస్తుంది, మిగతా పైసలు కేసీఆర్ నరేంద్ర మోడీకి కడతాడు. ఇది కూడా చెప్పమన్నాడు మీకు కేసీఆర్. అట్లనే ఈ ఆరోగ్య రక్ష ఇప్పుడు మనం 15